మాత్రం భయపడి లేదండి.
మీరు ఆమెను పెళ్లి చేసుకున్నారా లేదా? ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఏమండి అదే అంటున్నా, మీతోని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పింది, ఈయనతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజం అండి?
అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసేవాళ్ళు, వినాయకుడి పూజ
ఏమండి కలిసి ఒక
సార్ ఇప్పుడు మీ
చేసేవాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు నేను జీవితాలు నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు.
కుటుంబ సభ్యులకి తను తెలుసా, లావణ్య తెలుసా?
ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళ, ఒక యువతితో మీరు గణపతి పూజ చేశారంటే పెళ్లి చేసుకుంటే చేస్తారు కదా.
ఏమండి మేము కాదండి, ఆహా, మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారు. గణపతి పూజ చేయడానికి పెళ్లికి సంబంధం ఏంటండి?
అంటే ఆమెతో కలిసి కూర్చొని ఇద్దరు కలిసి చేశారని చెప్తున్నారు.
ఏమంటే ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం అండి. ఒకే ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూర్చొని ఒక్కనే పూజ చేస్తాను అనలేం కదా.
Okay okay okay
living రిలేషన్షిప్ ఎందుకు?
ఎందుకు సార్, ఎందుకు ఇద్దరు ఒకే ఇంట్లో ఉండాల్సి వచ్చింది?
ఏమంటే we were live in relationship back then చెప్పా కదా అప్పట్లోనే.
ఇద్దరు రిలేషన్లో
okay okay okay. So మీ పేరెంట్స్ కూడా అప్పుడు పరిచయం చేయించారు అప్పుడు లివింగ్ లో ఉన్నప్పుడు?
2010 తెలుసు అండి, మా పేరెంట్స్ కూడా పరిచయం అండి, మా పేరెంట్స్ కూడా పరిచయం అండి.
ఓకే.
ఈ లావణ్య తమ్ముడు మీతో డబ్బులు తీసుకోవడము, డబ్బులు అడగడం, ఇది వాస్తవం?
మీకు నేను కంప్లైంట్ ఇస్తానండి, మొత్తం స్టేట్మెంట్ అనేది కంప్లైంట్లు అన్నీ ఇస్తాను. ఇచ్చిన తర్వాత మొత్తం నేను ప్రొడ్యూస్ చేస్తానండి.
ఈ విషయాలు గతంలో రేజ్ చేసినప్పుడు ఏమైనా సెటిల్మెంట్కి ఏమైనా పిలిచారా
కొంచెం ముందు
ఏంటంటే
మీరు? ఆమెకి లావణ్యకి సెటిల్మెంట్ చేస్తామనేసి
సార్ కొద్దిగా ముందుకు
ఏం సెటిల్మెంట్ అండి?
ఎప్పుడన్నా అన్నారు? సో ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తా అన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు సెటిల్మెంట్
ఆమె నాతో చెప్పలేదండి. నేను సెటిల్మెంట్కి నేను అది ఎప్పుడు మాట్లాడలేదండి, ఆమె కూడా నాతో మాట్లాడలేదండి.
మరి మాల్వి ఆడియో కాల్లో కూడా అట్లా మాల్వి కూడా అలానే
ఈమె ఆవిడికి ఫోన్ చేసిందండి, ఆమె ఈవిడికి కాదు.
అది వాళ్ళ కెమెరా.
అది నేను మళ్ళీ అదే సారీ, అది కూడా మళ్ళీ చెప్తున్నా, అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది. It's not right for me to talk on behalf of.
ఇటు చూడండి.
11 ఏళ్ల రిలేషన్ లో ఏనాడు raj tarun ని ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజే ఎందుకు కంప్లైంట్
లావణ్య
ఏమండి, నేను ఏనాడు ఇబ్బంది పెట్టలేదు, ఏనాడు ఇబ్బంది
చేయడానికి వచ్చింది? ఈ రోజే ఇవన్నీ వాస్తవాలు ఎందుకు బయట పెట్టింది?
ఓకే,
పెట్టలేదు.
సార్
అదే కన్సల్ట్ చేస్తున్నానండి. కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది. నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తను ఫైల్ చేసి ఉంటుందండి.
మీరు ఆమెను వదిలేసి వెళ్ళారనేటువంటి ఆరోపణ చేస్తుంది.
ఏమండి, ఆమె ఆయన మస్తాన్ సాయి అబ్బాయితో రిలేషన్షిప్లో ఉందండి
అంటే మాల్వి వెనక్కి
ఎప్పటి నుంచి
ఇప్పటికీ. నాకు హానెస్ట్గా చెప్తున్నాను, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, సంవత్సరం సంవత్సరంన్నర మీకు చూపించా కంప్లైంట్ కూడా చూపిస్తా.
సార్ మీరు ఎంతకాలం ఉన్నారు? మీరు ఎంతకాలం లావణ్యతో రిలేషన్ లో ఉన్నారు?
raj tarun, మీరు సినిమా హీరో కాకముందు ఆమె మీకు హెల్ప్ చేశారు ఫైనాన్షియల్గా. సినిమా హీరో అయి
ఫైనాన్షియల్గా కాదండి, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉండనిచ్చింది.
మీరు ఇప్పుడు ఫేమస్ అయిపోగానే ఆమెను వదిలేసి వెళ్ళిపోయారని
ఓకే.
లేదండి, అది దానికి మధ్యలోని 14 ఏళ్ళు అయింది.
చెప్తున్నారు.
నేను చెప్తున్నా కదా, నేను కంప్లైంట్ ఫైల్ చేసి మొత్తం నా స్టేట్మెంట్స్ అన్నీ సబ్మిట్ చేస్తా, ప్రాపర్గా కంప్లైంట్ ఫైల్ చేసి నేను కంప్లైంట్ ఏం ఫైల్ చేశాను అది కూడా మీడియా దగ్గరికి వచ్చి అందరికీ చెప్తాను. నేను ప్రెస్ మీట్ పెట్టి
మీరు ఇప్పుడు ఒక సినిమాకు దాదాపు 2 కోట్ల పైగా తీసుకునే రెమ్యునరేషన్ వరకు హీరోగా ఎదిగారు.
నేను సినిమాకి 2 కోట్లు తీసుకుంటే చాలా బాగుంటుందండి.
మరి ఇప్పుడు ఆమె లావణ్యను వదిలేసి ఎందుకు, ఇప్పుడు లావణ్యను ఎందుకు వదిలేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి?
కాదు కాదు, సినిమాకి 2 కోట్లు తీసుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు వదిలేలేదంటే ఆవిడ డ్రగ్స్ ఇవన్నీ అలవాటు పడినప్పుడు నేను అప్పుడే మాకు అసలు ఏమీ లేదండి అలా కథ 7 ఏళ్ళ నుంచి కూడా. ఆ తర్వాత ఆవిడే మస్తాన్ అబ్బాయితో రిలేషన్షిప్లో ఉందండి. నేను అప్పుడు ఏంటంటే ఆవిడ సంగతి నాకు తెలుసు. ఆవిడ మీద బ్లాక్మెయిల్ కేసు ఉందండి, ఆవిడ బ్లాక్మెయిల్ కేసు ఉంది. ఈవిడ మస్తాన్ అబ్బాయి ఈవిడ పెళ్లి చేసుకోవాలనుకుంటూ పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ నా దగ్గర ఉంది, అన్నీ ఉన్నాయి.
మీరు లావణ్య డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు మీరు చూసారా? అంటే తనను డ్రగ్స్ తీసుకోవద్దని చెప్పారా?
నేను నేను చాలాసార్లు చెప్పానండి, చాలాసార్లు చెప్పానండి.
డ్రగ్స్ తీసుకోవద్దని.
ఓకే.
నేను అన్నిటికంటే ఎక్కువ నాకు అలవాట్లేదు.
ఓకే.
నేను మామూలుగా ఏంటంటే ఎక్కడైనా చూస్తే ఫస్ట్ ఏంటంటే భయపడి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో లేకపోతే ఎక్కడైనా ఉన్న దగ్గర చుట్టూ చేస్తున్నప్పుడు వాళ్ళని నేను ఆపలేను కూడా.
అంటే మీరు ఆ టైంలో పోలీసులకైనా చెప్పాలి కదా వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారని, బాధ్యత గల హీరోగా.
నేను చాలాసార్లు చెప్పాను. ఏమండి, బాధ్యతగా హీరోగా పోలీసులకి చెప్పాలండి, ఖచ్చితంగా చెప్పాలి. కానీ పోలీసులకి చెప్తే మళ్ళీ నా రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది, వీళ్ళు ఏం రచ్చ చేస్తారు, నేను అదొక్కటే భయపడ్డానండి.
Okay.
పోనీ సార్ ఇన్ని రోజుల్లో లావణ్య ఎప్పుడైనా అంటే మీడియాకి వెళ్తానని లేకుంటే ఇట్లా ఇబ్బంది పెడతానని?
అక్కడ నుంచి బయటకు వచ్చారు ఇక.
చాలాసార్లు అండి, చాలాసార్లు అండి, చాలాసార్లు అండి, ఆల్మోస్ట్ ప్రతిరోజు ఇదే టార్చర్ ఉండేది నాకు.
ఇది చూడండి,
Okay.
లేకపోతే నేను ఎప్పుడో వచ్చేవాడిని ముందుకి, ఇప్పటిదాకా ఎందుకు ఆగుతాను?
ఓకే. ఓకే.
చాలాసార్లు.
ఇప్పుడు లావణ్య తల్లిదండ్రుల నుంచి మీకు ఏమైనా బెదిరింపులు వస్తున్నాయా?
లేదు, అస్సలు లేదండి.
ఓన్లీ లావణ్య మాత్రమే.
ఆమెతో కూడా ఆమె నేను ప్రతి దగ్గర బ్లాక్ చేసిండే, ఆమె నాకు ఫోన్ రావట్లేదండి, నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ ఫోన్లు చేస్తుందండి ఆవిడ.
అంటే మీరు ఇన్ని రోజులు
సార్, ఈ పర్టికులర్ సార్ ఈ రిలేషన్షిప్లో మీరు అంటే ఈ గ్యాప్లో ఎన్నో సినిమాలు చేసి ఉంటారు.
అంటే ఫోన్ చేసి ఏం చెప్తుంది సార్ తను?
ఏ హీరోయిన్తో మీకు సంబంధం అంటగట్టని లావణ్య ఈరోజు పర్టికులర్గా ఇప్పుడు వచ్చే
ఎందుకంటే రిలీజ్ దగ్గర ఉంది కదండి, I will get affected more because of this.
అంటే
చాలా దగ్గర కొద్ది రోజుల్లో రిలీజ్ ఉందండి, అందుకని చెప్పి.
డ్రగ్స్ కేసులో
మరి ఎంతో మంది డైరెక్టర్లకు కాల్ చేసిన లావణ్య, మరి సార్ మీ సినిమా డైరెక్టర్కి కాల్ చేసింది, మీ ఫ్రెండ్స్కి కాల్ చేసింది, ఎవరు కూడా లావణ్యతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు.
ఎంతో మంది కాదండి, నాకు డైరెక్టర్ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళకి
కానీ మీ సినిమా హీరోయిన్ మాత్రమే ఆమెతో ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేసింది?
కాదండి, ఎవరు మాట్లాడే ప్రయత్నం చేయకపోవడం కాదండి, అందరూ మాట్లాడారండి. అందరూ మాట్లాడి నాకు ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెడుతుందని చెప్పిన తర్వాతే నేను లీగల్గా కన్సల్ట్ అవ్వడం స్టార్ట్ చేశానండి.
కెమెరా చూడు, కెమెరా చూడు అన్న, కెమెరా చూడు.
నేను లీగల్గా కన్సల్ట్ అవుతున్నానని తెలిసి నాకంటే ముందు స్టెప్ తీసుకుందామని ఆవిడ కంప్లైంట్ ఇచ్చిందండి.
అంటే మీరు డ్రగ్స్ తీసుకోవద్దని నచ్చజెప్పే ప్రయత్నం చేయలేదా మరి?
చాలాసార్లు అండి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదండి, చాలాసార్లు, చాలాసార్లు, ప్రతిసారి కూడా, ప్రతిసారి కూడా.
ఒక దశ
ఓకే.
ఇప్పుడు మీరు ఫైనల్గా ఇప్పుడు మీ మొత్తం కూడా లావణ్య మీది, మీ తర్వాత మల్హోత్రా, మీ ముగ్గురు మధ్య చుట్టూ తిరుగుతుంది ఇది. దీనికి మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఏమీ చెప్దాం అనుకోవట్లేదండి, దయచేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా, లీగల్గా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తా, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతా.
Okay. Okay.
దయచేసి మీ సపోర్ట్ కూడా నాకు అవసరం.
సార్, అరెస్ట్కి ముందు వరకు టచ్లో ఉన్నారా లేకపోతే అరెస్ట్ తర్వాత నుంచి దూరంగా ఉంటూ వచ్చారా లావణ్య?
లేదండి, అంటే టచ్లో ఉంటే కాదండి, అక్కడే నేను అప్పుడు బయటకు వస్తానండి. అప్పుడు ఈ డ్రగ్స్
అంటే తను అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్, తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకొని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం పెడుతూ వచ్చాడు అనేది తను చెప్తుంది.
అంటే అది నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తానండి, మేమిద్దరం అదే అదే
అంటే మీరు డ్రగ్స్ కేసులో అరెస్ట్ కాకన్నా ముందు వరకు కూడా ఆమెతో టచ్లో ఉన్నారా, పరిచయంలో ఉన్నారా?
టచ్లో ఉన్నానండి, ఖచ్చితంగా ఉన్నానండి. అది మీకు అంటారు కదా టిప్ ఆఫ్ the iceberg అని, ఇంకా దీని అమ్మ ఇంకా భరించలేము అన్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది.
Okay. ఓకే.
అప్పటికి నేను ప్రతిసారి చెప్తున్నా అంట, వద్దు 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 అని చెప్పి ఇంక అప్పటికి నాకు ఇంకా విరక్తి వచ్చిందండి. ఆ Mastan సాని అబ్బాయితో నేను ఇంట్లోనే వచ్చి ఆడితోనే
Okay.
అసలు ఈ మస్తాన్ ఎవరు, మస్తాన్కి లావణ్యకి ఎంత?
పడుకుంటుంది, ఇవన్నీ చేస్తుంది. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరికి వాళ్ళకు ఉందండి.
బయట
ఓకే. ఓకే.
అది ఆవిడని అడగండి, మీరు దయచేసి ఆవిడని అడగండి.
అంటే మీతో బ్రేకప్ అయిన తర్వాత
బ్రేకప్ అదే అండి, వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదండి, అదే ఇంట్లో అంతా ఉండదండి.
అంటే మస్తాన్ ఏ ఊరు, అసలు ఎట్లా పరిచయం అయ్యిండు ఆమె?
ఓకే. ఇప్పుడు మీరిచ్చిన ఫ్లాటే. మీరిచ్చిన ఫ్లాటే.
నాకు ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి, ఎలా పరిచయం అయ్యారో నాకు తెలియదండి.
ఏమి ఇచ్చిన ప్లాట్
అంటే మీరిచ్చిన ఫ్లాట్‌లోనే.
ఎవరో ఫ్రెండ్స్ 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 ద్వారా పరిచయం అయ్యారేమో.
మీరు ఇచ్చారా ఫ్లాట్?
అంటే మీరుంటున్న
నేను ఇవ్వలేదండి, నాదండి అది.
మీరు ఉండమని చెప్పిన ఫ్లాట్ లో మస్తాన్ అనే వ్యక్తి కలిసి
నేను ఉండమని చెప్పలేదండి, నేను కూడా అందులోనే ఉండేవాడిని.
ఓకే.
ఈవిడ గోల తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా వీడియో ముందుకు వద్దాము అంటే మీకు అందరు కదా అద్దాల మేడలో వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళ అద్దాలు పగులుతాయని చెప్పి, అందుకని చెప్పి ఆవిడ్ని అనకుండా నేనే బయటకు వస్తానండి.
ఇప్పుడు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మస్తాన్ ఎలా వచ్చాడు మధ్యలోకి?
మేము కలిసి రిలేషన్షిప్లో ఉన్నది చెప్పాను కదండి, 2014 నుంచి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అండి, అంతే అండి.
ఓకే.
మస్తాన్ ఈ మధ్య వచ్చాడండి, 2 years back ఇప్పుడు వచ్చాడండి.
ఓకే. ఓకే.
అప్పటికి మీరు లేరా అక్కడ?
మస్తాన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా?
మేము రిలేషన్షిప్లో లేవండి, రిలేషన్షిప్లో లేవండి. అదే ఇంట్లో పడి ఉండేవాడిని, అదే ఇంట్లో పడి ఉండేవాడిని.
ఫ్లాట్ లో ఉన్నారు.
ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక నేనే బయటికి వెళ్ళిపోయానండి. ఆవిడ కూడా బయటికి పంపిస్తే మళ్ళీ రచ్చ అవుద్ది, అనవసరంగా రెప్యుటేషన్ పాడవద్దు అని చెప్పి.
ఈ మస్తాన్ డ్రగ్స్ సప్లై చేసేవాడా లావణ్యకు?
నాకు తెలియదండి,
ఓకే.
నేను విన్నానండి చేసేవాడు ఇది అది అంటే వాళ్ళిద్దరూ, నేను చెప్తానండి
అంటే ఇప్పుడు మీ
సార్ ఇప్పుడు
కాదు కాదు
ఫ్లాట్‌లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకొనొచ్చి
17లో
చెప్పండి చెప్పండి.
ఎప్పుడైనా మీరు చూసారా?
రిలేషన్షిప్ బ్రేక్ అయింది. కానీ ఇప్పుడు 7 years పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ మీ మధ్య?
ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వలేదంటే భరించానండి.
ఓకే.
తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తానండి.
అంటే ఇప్పుడు ఎంటైర్ ఎపిసోడ్లో కేవలం లావణ్య ఒక్కతే ఉందా, వెనుకుండి ఎవరైనా నడిపిస్తున్నారని మీరు ఏమైనా సస్పెక్ట్ చేస్తున్నారా?
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదండి.
అయితే లావణ్య ఒకటే ఆరోపిస్తుంది, ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు, తప్పించుకోపోయారు, కనీసం వచ్చిన తర్వాత ఒక సమాధానం చెప్పాలి కదా అంటుంది.
వచ్చేసరికి ఏమండి ఏమండి నేను యాక్టర్, నేను ఎక్కడికి పారిపోతానండి?
డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు కూడా మీ పేరు ఎప్పుడు నేను చెప్పలేదు. తను అని
కనీసం డ్రగ్స్ కేసులో కూడా చెప్పలేదు.
తను చెప్పలేదండి, ఎక్కడ పారిపోతానండి నేను?
రాజ్ తరుణ్‌తో నాకు సంబంధం లేదని కూడా ఎప్పుడు చెప్పలేదు.
తను కంప్లైంట్లో
నేను వేరే తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయాను అంతే తప్ప పారిపోవడం అంటే చాలా పెద్ద మాట అండి అది.
అంటే డ్రగ్స్ కేసు అయినప్పుడు మీరు హెల్ప్ చేయలేదా అని ఏమైనా కోపం ఉందేమో.
యాక్టర్ని ఎక్కడ పారిపోతాను? ఏం హెల్ప్ చేస్తామండి?
ఓకే.
డ్రగ్స్ కేసులు ఏం హెల్ప్ చేస్తామండి?
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్‌లోకి ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకొనొచ్చి మీరు చూసిందా ఏమైనా?
దగ్గర
ఇంట్లో చాలాసార్లు అండి.
ఓకే.
కొంచెం ముందు
విత్ మస్తాన్‌తో పాటు.
రాజ్ సార్ ముందుకు. అంటే
మస్తాన్తో పాటు నేను ఎప్పుడు చూడలేదండి, బట్ ఆమె తీసుకోవడం చాలాసార్లు చూశాను.
ఓకే. తను మాత్రం సింగిల్‌గా తీసుకున్నప్పుడు. ఓకే.
యా,
అయితే ఇప్పుడు ఏం చెప్తారు మీరు ఫైనల్గా మీడియా కానీ అందరికి ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, ఆవిడతో నేను లీగల్ అడ్వైజర్ ఉన్నప్పుడు మాత్రమే ఆవిడతో మాట్లాడతాను, లీగల్ అడ్వైజర్ లేకుండా ఆవిడతో మాట్లాడను.
లావణ్య కూడా చెప్పండి, అలాగే ఏం చెప్పాలనుకుంటున్నారో లావణ్య కూడా చెప్పండి.
నేను మీడియా కానీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ మీ, కొంచెం వీలైనంత మీకు ఎంక్వైరీ చేస్తే మీకు నిజం చాలా ఈజీగా తెలిసిపోద్ది, పెద్ద
ఓకే.
అయితే మీరు ఇన్ని
అందుకని
కష్టం కాదు.
రోజులు లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నప్పుడు వదిలేసినప్పుడు ఆమెకు ఒక సమాధానం చెప్పి వెళ్ళిపోవాలి కదా
ఏమండి ఆ తర్వాత సమాధానం చెప్పి వెళ్ళిపోవాలంటే మీరు రిలేషన్షిప్ మేనేజర్లో మాట్లాడుతున్నారండి.
అంటే తను ఆరోపిస్తుంది. తను ఆరోపిస్తుంది కంప్లైంట్లు కూడా చెప్పింది, raj tarun ఇప్పుడు నాకు కావాలి అని అంటుంది.
నాకు రాజ్ తరుణే ప్రపంచము, ఆయన నాకు ప్రాణం అంటుంది.
ఏమండి తర్వాత ఎప్పుడు తనతో మాట్లాడలేదు అనుకుంటున్నారా మీరు?
ఓకే చెప్పండి, ఎప్పుడు మాట్లాడారు?
తర్వాత ఎప్పుడు మాట్లాడలేదు అనుకుంటున్నారా? తర్వాత మాట్లాడాను ఆవిడ. నేను మొత్తం అన్నీ కూడా నేను కేసు ఫైల్ చేసినప్పుడు, కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్నీ డీటెయిల్డ్గా నేను పోలీసులకి ఇస్తా.
తను లావణ్య ఏమంటుంది raj tarun నా ప్రాణం, raj tarun నాకు కావాలి అంటుంది.
ఇచ్చి నేను ఆవిడ ఏమన్నా చెప్తుంది, ఏమండి raj tarun నాకు కావాలి అంటే మస్తాన్ సాయి అన్నవాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు వెళ్ళి ఫైల్ ఎందుకు కేసు ఎందుకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తుందంటే, ఇదిగోండి నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది, ఫోటో
నా రాజా నాకు కావాలి అంటుంది. ఓకే ఓకే ఓకే.
ఏమని కంప్లైంట్లో ఏమన్నది?
తీసుకొచ్చా.
ఏమని
కంప్లైంట్లోని వాడు నన్ను రేప్ చేశాడు, ఆడు నన్ను ఇది చేశాడు, అది చేశాడు, మస్తాన్ సాయి అన్నవాడు ఆడు నన్ను పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది.
ఎవరు? మస్తాన్. ఓకే
మరి నేను కావాలి, నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? ఎఫ్ఐఆర్ కాపీ నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది.
ఓకే.
నేను ఒకటే చెప్తున్నా, నేను ఇంకేం మాట్లాడను, దయచేసి I spend so much time here, దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ మీ.
అసలు మస్తాన్ గురించి ఏం చెప్తారు? అక్కడ మస్తాన్ గురించి ఏం చెప్తారు?
నేను.